ఇష్యూ అది కుంగిపోయింది. అది కామన్గా కరీంనగర్ నుండి చెక్ డ్యామ్లు ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా పూర్తిగా నాణ్యత లోపం వలన కుంగిపోయినాయి, కూలిపోయినాయి, కొట్టుకుపోయినాయి. ఇక నిన్న మా స్థానిక మాజీ మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు, మరి ఆయన ఆగమాగం అవుతాడు. ఆయన ఎందుకు ఆగమైతే నాకు అర్థమైతే లేదు. కొన్ని కాళ్ళ కింద అనేది బాంబు పెట్టి పేల్చిండు, పోయి రాళ్ళు ఉన్నాయి ఇక్కడ బత్తి పెట్టి పెట్టి పేల్చిండు. కౌశిక్ రెడ్డి కూడా ఓ వీడియో రిలీజ్ చేసిండు, ఏమని ఓ బాంబు పెట్టింది కనబడతలే, ఇక తీగలు ఉన్నాయని. మీరు మీకు అన్ని విషయాలు తెలుసు, ఏం జరిగిందో తెలుసు. ఈ అబద్ధ ప్రచారాన్ని నిజం చేయాలని పదే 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 చెప్పడం ఇది చాలా బాధాకరం. ఎందుకంటే మెంటల్గా వాళ్ళు డిస్టర్బ్లో ఉన్నారు ఆ సంగతి మా అందరికీ అర్థమవుతుంది. ఎందుకు ఆగమవుతారు, ఎందుకు పర్సన్ అవుతారు? కేవలం స్థానిక సంస్థ ఎలక్షన్ల నోటిఫికేషన్ వచ్చింది, ప్రజల మధ్యకు ఎలా పోవాలో వాళ్ళకి ఏది లేదు ఇప్పుడు. లేకపోయేసరికి ఇది ఒకటి పెట్టుకొని వాళ్ళు బదనాం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఒకవేళ నిజంగానే ఎవరైనా ధ్వంసం చేస్తే ప్రభుత్వం ఎందుకు ఊకుంటుంది, అధికారులు ఎందుకు ఊకుంటారు, ప్రజలు ఎందుకు ఊకుంటారు? తోలు తీస్తారు, తోలు తీస్తారు. మరి ఉసియో మాఫియా ఎవరికి తెలుసు? కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఏం జరిగిందో ఆయనకే తెలుసు. ఇసుక క్వారీ ద్వారా ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం సంపాదించింది మన వాగు మీద అనే సంగతి మీ అందరికీ తెలుసు. గతంలో ఉండే శాసనసభ్యుడు ఏ రోజు కూడా ఇక్కడ ఇసుక తీనేలే, క్వారీలు పెట్టనీయలే. ఆయన పోయిన తర్వాత ఇక్కడ క్వారీలు పెట్టి వేల కోట్ల రూపాయలు దోచుకున్నది కేసీఆర్, కేటీఆర్, కౌశిక్ రెడ్డి. ఇది వాస్తవం కాదా?